ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం ఈరోజు వీడియోలో అస్సాం గౌహటి అమ్మవారి ఋతుస్రావం సందర్భంగా శ్రీ కామాఖ్యదేవి ఆలయము అమ్మవారి అంబుబాషి సందర్భంగా వీడియో ఉంటుందండి. అందరూ తప్పకుండా చూడగలరు. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ వీడియో సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కావున అందరూ దయచేసి తప్పకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి, చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. శ్రీ కామాఖ్యదేవి ఆలయము హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాలలో కొన్ని స్థలాలను శక్తిపీఠాలు అంటారు. మన దేశంలో అత్యంత శక్తివంతమైన అష్టాదశ శక్తిపీఠాల్లో అస్సాంలో కొలువై ఉన్న కామాఖ్యదేవి క్షేత్రం ఒకటి. శ్రీమాత్రే నమః. పురాణ గాథ. దక్ష ప్రజాపతి పరమేశ్వరుని ఆహ్వానించకుండా యాగం చేస్తాడు. వచ్చిన కూతుర్ని అవమానిస్తాడు. సహించలేని ఆమె యజ్ఞగుండంలో దూకి అగ్నికి ఆహుతైపోతుంది. ఆగ్రహోద్గ్రుడైన పరమేశ్వరుడు వీరభద్రుని సృష్టించి యాగాన్ని భగ్నం చేయిస్తాడు. వీరాగిలా మారి భార్య మృతదేహాన్ని భుజాన వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఈశ్వరుడు తన కర్తవ్యాన్ని మరచి బాధతో అలా తిరుగుతుండడం వల్ల సృష్టి లయ తప్పుతుందని భావించిన శ్రీ మహావిష్ణువు సతీదేవి దేహాన్ని సుదర్శన చక్రంతో ఖండిస్తాడు. ఆ ముక్కలన్నీ వివిధ ప్రాంతాల్లో చెల్లాచెదురుగా పడతాయి. అమ్మవారి యోని భాగము గౌహతి వద్ద నీలాచలంపై పడటంతో ఆ పర్వతము నీలంగా మారిందంటారు. ఈ ప్రాంతంలోనే కామాఖ్యదేవి కొలువై ఉంటుందని ప్రతీతి. కామాఖ్య దేవాలయము శివుడు సతీదేవిల శృంగార భారతమైన ప్రదేశమని, శివుడు ఇక్కడ అమ్మవారితో కామకేలిలో తేలియాడుతూ ఉంటాడని అంటారు. అందుకే ఆ ప్రాంతానికి కామాఖ్య అని పేరు పెట్టారు. అందుకు నిదర్శనము అన్నట్టు ఈ గుడిలో విగ్రహము ఉండదు. గర్భగుడిలో యోని భాగాన్ని తలపించే రాతి నిర్మాణము ఉంటుంది. సర్వకాల సర్వావస్థలోనూ ఆ భాగము నుంచి నీరు పూటల్లా స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవి కాలంలో మూడు రోజుల పాటు అమ్మవారి ఋతుస్రావము జరిగే ప్రత్యేక రోజులు. ఈ మూడు రోజులు ఆలయము మూసి ఉంచుతారు. ఆ సమయంలో అక్కడికి వెళ్ళడానికి చాలామంది భయపడుతూ ఉంటారు.
నాలుగవ రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ నివసించేవారు దీనిని అంబుబాషి సమయం అని అంటారు. ఐదవ రోజు దేవాలయము తెరుస్తారు. అంబుబాషి రోజులలో గౌహతిలో అమ్మవారి దేవాలయములతో పాటు మిగతా దేవాలయాలు అన్నీ మూసే ఉంచుతారు. అంతకు ముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీ కుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసినందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గరలో ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వలైన సందర్భంలోని దోషాలేవి అంటవని భక్తుల విశ్వాసం. స్థల పురాణం. పూర్వము కుచ్ బెహార్ రాజా విశ్వసింహ నీలాచలంపైకి వస్తాడు. దగ్గరలో కనిపించే మట్టి దిబ్బ ఏమిటని అక్కడున్న ఓ అవ్వను ప్రశ్నించగా అందులోని దేవత శక్తిమంతురాలని, ఏ కోరికనైనా క్షణాల్లో తీరుస్తుందని చెబుతుంది. తన రాజ్యంలో కరువు శాంతిస్తే గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు. అనుకున్నట్లుగానే రాజ్యము సస్యశ్యామలమవుతుంది. అప్పుడు గుడి కట్టించేందుకు మట్టి దిబ్బ తవ్విస్తుండగా కామాఖ్యాదేవి రతిశిల బయటపడుతుంది. ఆ తల్లిని అక్కడే కొలువుదీర్చి తేనె పట్టు ఆకారంలో ఉన్న గోపురాలతో ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయాన్ని కాలాపహార్ అనే అజ్ఞాత వ్యక్తి నాశనం చేయడంతో చిలాయి రాయి పునర్నిర్మించారు. తదనంతర కాలంలో చేసిన చిన్న తప్పిదానికి ఆ సంస్థానానికి చెందిన రాజవంశీకులు ఎవ్వరూ తన ఆలయంలోకి రాకుండా అమ్మవారు శపించిందని ఒక కథనం. ఆలయ ప్రవేశాన్ని కోల్పోయిన ఆ వంశస్థులు ఇప్పటికీ నీలాచలం దరిదాపుల్లోకి కూడా ప్రవేశించరు. కనీసం అమ్మవారి ఆలయాన్ని తలెత్తి కూడా చూడరు. మొదటి నుంచి తాంత్రిక భావనలకు ప్రసిద్ధి చెందడంతో ఇక్కడ జంతుబలాలు సర్వసాధారణం. మరెక్కడా లేని విధంగా ఇక్కడ మహిషాసులను సైతం బలిస్తారు. ఇక్కడ అమ్మవారికి బలి ఇవ్వడానికి నల్లటి మనిషిని, కుక్కను, పిల్లిని, పందిని, గాడిదను, కోతి, మేక, పావురం మొదలగునవన్నీ నల్లటి జంతువులనే బలి ఇవ్వాలి. ఇది ఇక్కడ ఆచారం. ఆడ జంతువులను వధించరాదని నియమము. శ్రీమాత్రే నమః. సంధ్యావేళ దాటిన తర్వాత అమ్మవారిని దర్శించుకోకూడదనే నియమం కూడా ఉంది. అందుకే సాయంత్రం దాటితే ఆలయాన్ని మూసేస్తారు. అమ్మవారి ఆలయం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైందని భక్తుల విశ్వాసం. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారని చెబుతారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణ చేసినంత ఫలం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్య కుండము, పాతక వినాశ కుండము అని పిలుస్తారు. అమ్మవారి యోని స్రావిత పవిత్ర జలాలతో పూనితమైన ఈ కుండములో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైన నశిస్తుందని, బ్రహ్మహత్య పాతకమైన నివారణమవుతుందని విశ్వాసం. ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి దర్శనమిస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపము చాలా భయంకరంగా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహినిపై దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఈ మూడు రూపాలను ప్రజలు భక్తిభావంతో సందర్శించి జన్మ ధన్యమైనట్లు భావిస్తూ ఉంటారు. గౌహతి రైల్వే స్టేషన్ నుంచి ఆరు కిలోమీటర్ దూరం ఉంటుంది. నిన్నటి రోజు నుంచి ఐదు రోజులు దేవాలయము మూసివేశారు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ప్లీజ్. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you.